ఏం మాయ చేశాము అని చెప్తే పోలీసులు అరెస్ట్ చేయడానికి ఒక ఆస్కారం ఉంది. అందుకని మేమిద్దరం లోపలికి వెళ్లకుండా ఉండటానికి ఆ సీక్రెట్ మాత్రం అడగద్దు.
అంటే ఏం చేశారు నేను మాత్రం అడగద్దు అంటారా? ఎలా సంపాదించారు, ఏం మేనేజ్ చేశారు అనేది అడగద్దు అంటారు.
ఎలా కరెక్ట్? యా,
అది చేస్తే అది బయట పెడితే మీరు లోపలికి వెళ్తారా?
అంటే ఒక చాలా దూరదేశం నుంచి ఒక ఫోన్ చేయించాను. దావీద్ ఇబ్రహీం గారు అని నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతో ఒక ఫోన్ చేయించారు. యా, నో, ఏపీ సీఎం గారితో నాకు పరిచయం లేదు.
ఇక
నేనేదో ఒట్టు
సరే, ఆ ఫోన్ నెంబర్ ఏదో ఇస్తే అందరూ ట్రై చేస్తారు సార్. సెన్సార్లో ప్రాబ్లం పడ్డ ప్రతి ఒక్కళ్ళు అది ట్రై చేస్తారు.
అది ఆ నంబర్ ఇచ్చేస్తే ఇంక నా వాల్యూ ఉంటుందండి. యా. పవన్ కళ్యాణ్ ఎవరు? ఎవరు? అది పవన్ కళ్యాణ్ ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీరు చెప్పండి. అది మొత్తం ఎవరెవరు ఏమేమి వ్యూహాలు పన్నారు
ఇప్పుడు జగన్ గారు జైలుకి వెళ్ళటం అవన్నీ ఉంటాయి.
అన్నీ అన్నీ ఎస్ అన్నీ
మరి వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా ఉంటుందండి, అది కూడా ఉంటుంది ఇందులో.
ఉంటుంది. ఎస్,
ఓ ఇంకా ఇంకా క్రిస్టియన్
ఇది అది అని ఏది వదలలేదు, అన్నీ పెట్టేశాను. యా.
కోడికత్తి కేసు, కోడికత్తి కేసు.